యూఏఈ వేదికగా సెప్టెంబర్ 9 నుండి ప్రారంభం కానున్న ఆసియా కప్ పైనే ప్రస్తుతం క్రికెట్ ప్రేమికుల దృష్టి నెలకొంది. మరో 10 రోజుల్లో ప్రారంభం కానున్న ఈ కాంటినెంటల్ టోర్నీకి భారీ హైప్ నెలకొంది. ముఖ్యంగా సీనియర్ ప్లేయర్లు ఈ మెగా టోర్నీకి అందుబాటులో లేకపోవడం. తొలిసారి ఎనిమిది జట్లు ఆడుతుండడంతో ఆసక్తిగా మారింది. ఆసియా కప్ టైమింగ్లో ఆసియా క్రికెట్ కౌన్సిల్ స్వల్ప మార్పు చేసింది. మ్యాచ్లు భారత కాలమానం ప్రకారం రాత్రి 8 గంటలకు, స్థానిక సమయం సాయంత్రం 6 గంటలకు ప్రారంభమవుతాయని శనివారం, August 30, Asia cricket council confirm చేసింది. యూఏఈలో అధిక ఉష్ణోగ్రతల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఆసియా కప్ మ్యాచ్లు రాత్రి 7 నిమిషాలకు ప్రారంభం కావాల్సి ఉంది. మరో అరగంట పెంచి కీలక మార్పు చేసింది. సెప్టెంబర్ 15న అబుదాబిలో యూఏఈ, ఒమన్ జట్ల మధ్య జరిగే మ్యాచ్ ఒక్కటే సాయంత్రం 5 గంటలకు, స్థానిక సమయం సాయంత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది. దుబాయ్ వేదికగా దుబాయ్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో సెప్టెంబర్ 14న ఇండియా, పాకిస్థాన్ మధ్య జరిగే హైవోల్టేజ్ మ్యాచ్ ఈ టోర్నీకి ప్రధాన ఆకర్షణగా మారనుంది. మొత్తం ఎనిమిది జట్లు పోటీలో ఉండగా. గ్రూప్-ఎలో India, Pakistan, UAE, Oman. Group below Sri Lanka, Afghanistan, Bangladesh, Hong Kong బరిలో నిలిచాయి. దుబాయ్, అబుదాబి వేదికలుగా ఓవరాల్గా 19 మ్యాచ్లు జరుగుతాయి. 2023లో జరిగిన గత ఎడిషన్లో రోహిత్ శర్మ కెప్టెన్సీలో టైటిల్ నెగ్గిన ఇండియా డిఫెండింగ్ ఛాంపియన్గా బరిలోకి దిగనుంది. ఈ టోర్నీ అన్ని మ్యాచ్లు దుబాయ్, అబుదాబి వేదికలుగా జరగనున్నాయి. టీ20 ఫార్మాట్లో జరగనున్న ఈ టోర్నమెంట్ ప్రారంభ మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ మధ్య అబుదాబిలో జరుగుతుంది. టీమిండియాలో సూర్య కుమార్ యాదవ్ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్ అని ఆస్ట్రేలియా స్టార్ ప్లేయర్ స్మిత్ కీలక వాక్యాలు చేశాడు.